అబ్బా, అదే ఇదదే ఆ హోటల్లో వండిన బిర్యానీ మా గోపన్న తెచ్చుకున్నట్టున్నాడు. మా అన్నకు గా హోటల్ బిర్యానీ అంటే బగ్గ పాయిరం. దినాం దిన్మన్న తింటాడు గా హోటల్ బిర్యానీని. గసుంటి హోటళ్ళు హైదరాబాద్లో షాన్నే ఉన్నాయి గాని మా గోపన్న తినే హోటల్ స్పెషాలిటీయే వేరు. మరి గా హోటల్ ఏడున్నదో, దాని స్పెషాలిటీ ఏందో, ఇప్పుడు గా హోటల్ ముచ్చట ఎందుకు చెప్తున్నానో గీ ముచ్చట చూడుర్రి, మీకేరికైతుంది. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, గిసుంటి హోటలు, గింత సురువుగున్న హోటలు, గదేనుల్లా శుభ్రంగున్న హోటల్ను చూసుడు గిదే first time. Never before ever after అన్నట్టు ఆ గిన్నెలు గడిగే విధానం కాడికెంచి ఆ వంట వండే జాగల్నే ముఖం గడిగి నోట్లే నీళ్లు పోసుకొని వ్యాక్ వ్యాక్ అని కాండ్రించి ఉంచుడు, షాయ గిలాసాలను డ్రైనేజీ నీళ్ళ గడుగుడు, మళ్ళా గదే గిలాసాల షాయ పోసిచ్చుడు. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం హోటలు ఏం హోటలు! పేరేమో ఉడిపి, నీళ్ళేమో మురికి. తాగినమంటే షాయే, పానం పైకి బాయే. తిన్నమనుకోన్రి తిండి ఆగమైతది ఆరోగ్య బండి. యముడు మీద మస్తు బిజీగుండి హైదరాబాద్ల గీ హోటల్ రూపంలో ఇంకో బ్రాంచ్ తెరిచినట్టున్నాడు. తాపతాపకు యమభటులను కిందికి పంపించుడు, మీదికి పట్టుకపోవుడు, ఆళ్లకు శిక్షలేసుడు ఏందని బతుకుండంగానే గీ హోటల్ల తిండి తినే శిక్షేసినట్టున్నాడు. ఏం హోటల్ రా మీ హోటల్ల మన్నువడ, జనాల పానాలంటే లెక్క లేకుండా పోతాంది కదరా మీకు. తీసుకునే పైసలకు సరిపోయే తిండి పెట్టుడు కాదు, మొదలు హోటల్ను శుభ్రం గుంచుకునుడు నేర్చుకోన్రి. జనాలే కదా తినేది, మాకేంది అని అనుకుంటున్నారా ఏంది? లేకపోతే మీరు బువ్వగిట్ల మానేసి అశుద్ధం తింటున్నారా? Yousufaguda Checkpost కాడున్న శ్రీకృష్ణ ఉడిపి హోటలోళ్ళ కథగిది. కొన్నొద్దుల సంది డ్రైనేజ్ లీక్ అయితుంటే కూడా పట్టించుకోకుండా గవే నీళ్ళతోటి గిన్నెలు గిలాసులు కడుగుతున్నారు. గా నీళ్ళనే వంటకు వాడుతున్నారట. మరి గిది చాలా మందికి ఎరికేనో లేకపోతే ఆగమాగంలో కొనుక్కపోతున్నారో గాని గిరాకైతే బగ్గనే ఉంటది గీ హోటల్లా. సుఖం ఎక్కువైతే ముఖం గడగ తీరదన్నట్టు గిరాకెక్కువైతే శుభ్రంగుండు యాది మర్తరు కావచ్చు గిసుంటి లత్కోరుగాళ్ళు. అరే తినే తిండి కాడ గలీజ్ చేసుడేందుల్లా? గిసుంటోళ్లకు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు ఫైన్ లేసి బుద్ధి చెప్పుడు కాదు, ఇలా హోటల్ల వండిన గీ గలీజ్ తిండిని ఈలకే తినిపియాలే. గప్పుడు తెలుత్తది హోటళ్ళకచ్చే పబ్లిక్ బాధ అని మస్తుగా గరమైతున్నారు దినాం గీ హోటల్ల టిఫిన్లు తిని షాయి దాగి బిర్యానీలు తినేటోళ్ళు.